శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభ రాశి. ఆశించినవన్నీ నెరవేరుతాయి. బలమైన ప్రయత్నం అవసరం. వ్యాపారం లాభదాయకం. గ్రహాలు సహకరిస్తాయి. సృజనాత్మకంగా ఆలోచిస్తారు. పెట్టుబడులు సానుకూల ఫలితాలను అందిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. ఈ వారం ఓ శుభవార్త వింటారు. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. తక్కువ ప్రయత్నంతో ఎక్కువ లాభాలను పొందుతారు. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలతో పాటు కొన్ని కష్ట నష్టాల నుంచి గట్టెక్కుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉద్యోగ జీవితంలో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో, ఆస్తి వివాదాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంది. మిత్రుల వల్ల కొద్దిగా ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంది. ఆదాయం చాలా వరకు నిలకడగా ఉంటుంది. పెళ్లి ప్రయత్నాల విషయంలో బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. మిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. ఇతరుల వివాదాల్లో తలదూర్చవద్దు. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. సుందరకాండ పారాయణం చాలా మంచిది. లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. శుభం భూయాత్.